హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు పడే అవకాశం ఉందన్న విషయాన్ని ఒకసారి మనం చూసుకుంటే, ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుంచి కొన్ని చోట్ల మనకైతే క్లియర్ స్కై అయితే ఉండటం జరిగింది. సో మ్యాక్సిమం ఎక్కడ కూడా మనకి ఎక్కువ మొత్తంలో క్లౌడ్స్ అయితే లేవని చెప్పేసి చూడొచ్చు. వదిలి చిత్తూరు, అదేవిధంగా మనకి అనంతపురం జిల్లాలో మనకైతే లైట్గా క్లౌడ్స్ అయితే ఉండడం జరిగిందని చెప్పేసి చూడొచ్చు. రాయచోటి, మదనపల్లి, కదిరి, అదేవిధంగా అనంతపురం, పులివెందుల ఇవన్నీ కూడా, రాయదుర్గు ఇవన్నీ కూడా మనకైతే డీప్ క్లౌడ్స్ అయితే ఉండడం జరిగింది. అయితే ఈరోజు ఎక్కువ మొత్తంలో ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి, సో ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూస్తే, ఈ రోజుకి వచ్చేసరికి మనకి శ్రీకాకుళంలోని టెక్కలి, సోంపేట, పలాస, బెండిగేటు, అదేవిధంగా బొబ్బిలి, పార్వతీపురం, నెక్స్ట్ గజపతి నగరం, రాజాం, పాలకొండ, విజయనగరం, నెల్లిమర్ల, చింతలవలస, విశాఖపట్నం, అదేవిధంగా చోడవరం, పాడేరు, అరకు వ్యాలీ, పాడేరులో ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉంటుంది. నర్సీపట్నం, తుని, అదేవిధంగా యానాం, పిఠాపురం, కాకినాడ, మండపేట, అదేవిధంగా రాజమహేంద్రవరం, అమలాపురం, భీమవరం, మచిలీపట్నం, గుడివాడ, ఏలూరు, నూజివీడు ఇవన్నీ కూడా మనకి ఈరోజు ఎక్కువ మొత్తంలో రైన్స్ పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక రిమైనింగ్ అంతా కూడా దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో కూడా మనకి ఈరోజు కూడా రైన్స్ అయితే పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక్కడ మనకి కడప, పొద్దుటూరు, పులివెందుల, అదేవిధంగా రాయచోటి, కోడూరు, రాజంపేట, అదేవిధంగా పీలేరు, మదనపల్లి, అదేవిధంగా మనకి కదిరి, పులివెందుల, నెక్స్ట్ మనకి హిందూపూర్ ఇవన్నీ కూడా మనకి ఈరోజు కూడా రైన్స్ పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. నంద్యాల, కర్నూలు, ఆత్మకూరు, గిద్దలూరు ఇవి కూడా మనకి ఈరోజు లైట్ నుంచి కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు అనమాట. ఉష్ణోగ్రత వివరాలకు వచ్చేసరికి మళ్ళీ నిన్నట్లాగే మనకి కర్నూలు, పొద్దుటూరు, పులివెందుల ఇవన్నీ కూడా అరౌండ్ 42, 43 డిగ్రీస్ వద్ద నమోదవుతున్నాయి. కడప కూడా 40 డిగ్రీస్, ఇవన్నీ కూడా ఎంటైర్ రాయలసీమలో మనకి 39 నుంచి 41 డిగ్రీస్ వద్ద నమోదవుతుంది. ఇక దక్షిణ కోస్తా, అదేవిధంగా ఉత్తరాంధ్రలో మనకైతే ఉష్ణోగ్రతలు అనేవి మనకి తగ్గిపడే అవకాశం అయితే ఉంటుంది. అరౌండ్ 35, 36 దగ్గర ఉంటున్నాయి అనమాట. సో ఏదైనప్పటికీ కూడా ఈ వీక్ అంతా కూడా మనకి ఉత్తరాంధ్రలో ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, చిరుజల్లు కురిసే అవకాశం ఉంటుందని చెప్పేసి చూడొచ్చు అనమాట. అయితే ఈ 13th మాత్రం మనకి ఓట్ల ఎలక్షన్ సమయంలో మనకి ఉత్తరాంధ్రలో ఎక్కువ మొత్తంలో వర్షం కురిసే అవకాశం అయితే ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండొచ్చు అని చెప్పేసి చూడొచ్చు. ఇంకా రేపటికి వెదర్ మారే అవకాశాలు ఉన్నాయి. రేపు కూడా మనం వీడియోలో మళ్ళీ చూద్దాం. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, Weather News For Andhra.